Hi friends, welcome back to my channel me Bhimavaram Ammai. So ఈ వ్లాగ్ వచ్చేసేటప్పటికి నేను ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం నుంచి షూట్ చేశానండి. అండ్ ఇక్కడ మా చెట్టు చూసారా, చెట్టు నిండా ఫ్లవర్స్ తోటి ఎంత బాగుందో, ఫ్లవర్ బుకేలా అనిపిస్తుంది, చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ చూడండి మా రోజెస్ ఎలా చూస్తున్నాయో, మంచి షేడ్ అండి. అసలు డబల్ షేడ్స్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క షేడ్ వస్తుంది. ఈ చెట్టు ఏంటో మరి అర్థం కాలేదు, బట్ చాలా బాగుంటున్నాయి ఫ్లవర్స్ అయితే మాత్రం. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. టిఫిన్స్ అయితే అయిపోయాయి అండ్ మన లగేజ్ ప్యాకింగ్ కూడా అయిపోయాయి. అండ్ అవి తీసుకొచ్చి నేను హాల్లో పెట్టేశాను. సో చూసారా మా లగేజ్. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, సో వ్లాగ్ చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. సో మేము బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా మాకు మా అత్తయ్య గారు ఎదురొస్తారండి. సో అది మాకు సెంటిమెంట్ అనమాట. సో ఇంకా ఇక్కడ అత్తయ్య గారు అయితే ఎదురొచ్చేసారు, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ మా షాను హడావుడి చూసారా. అండ్ ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. సో మేమైతే ఇక్కడ వచ్చేసాం భీమవరం టౌన్ స్టేషన్కి అండి. యాక్చువల్లీ భీమవరంలో టూ స్టేషన్స్ ఉన్నాయి, ఒకటి టౌన్ స్టేషన్, ఇంకోటి జంక్షన్ స్టేషన్. సో చాలామంది కూడా టౌన్ స్టేషన్కే వస్తారండి. జంక్షన్ స్టేషన్ కంటే నర్సాపురం అటు సైడ్ వెళ్ళే వాళ్ళు మాత్రం ఎక్కువ ఆ స్టేషన్కి వెళ్తారు. సో భీమవరం టౌన్ స్టేషన్ అయితే ఇలా ఉందండి, ఒకసారి చూడండి. సో ఈరోజు మేమైతే కొంచెం ఎర్లీగా వచ్చామండి, ఎక్కువ ట్రాఫిక్ జామ్గా ఉంటుంది అని చెప్పి వచ్చేసాం. సో భీమవరంలో అయితే చాలా ట్రాఫిక్ పెరిగిపోయిందండి, ఎక్కడ చూసినా ట్రాఫిక్కే, అందుకే కొంచెం ఎర్లీగా వచ్చాం. బట్ స్టేషన్లో అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ టైం అవుతున్న కొద్దీ అసలు స్టేషన్ అంతా నిండిపోయారండి, చాలామంది వెళ్తున్నారు ఈరోజు ఈ ట్రైన్కి. అండ్ స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. ఫైనల్గా మా ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ చూసారా స్టేషన్ నిండా జనం ఉన్నట్టు, ఈ ప్లాట్ఫామ్ అంతా జనమే ఉన్నారండి. సో ట్రైన్ అయితే అంత క్రౌడ్గా ఏమీ లేదండి, కొంచెం ఖాళీగానే ఉంది. సో పదండి ట్రైన్ ఎక్కేద్దాం. ట్రైన్ అయితే ఎక్కేసాం అండ్ ట్రైన్ స్టార్ట్ అయిపోయింది కూడా. నేను మా తమ్ముడు అండ్ షాను వెళ్తున్నామండి. సో షాను హడావుడి చూడండి, అందరూ పడుకుంటే. అండ్ ట్రైన్ అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూసారా నైట్ ట్వెల్వ్ అవుతుంది, అందరూ పడుకున్నారు. మా షాను మాత్రం డ్రింక్ తాగుతుంది. అస్సలు డ్రింక్స్ తాగకూడదంటే అవే కావాలని ఏడుస్తుందండి. అండ్ ఇక్కడ చూడండి హాయ్ చెప్తుంది. నైట్ టూ వరకు షాను ఆడుతూనే ఉందండి, అందరూ పడుకున్నారు, బట్ దీనికి మాత్రం నిద్ర రాలేదు, ఆడుకుంటానే ఉంది. అండ్ ఫైనలీ మేమైతే వచ్చేసాం. సో ఇప్పుడు మార్నింగ్ సిక్స్ అవుతుందండి టైమ్. అండ్ స్టేషన్కి దగ్గరలో ఉంది ఆల్మోస్ట్. సో మార్నింగ్ సిక్స్కి ఎంత బాగుందో, చాలా కూల్గా ఉంది ఇక్కడ.
అండ్ మేము వచ్చాం విజయనగరంకి. సో మా మమ్మీ వాళ్ళు విజయనగరంలో ఉంటారండి. అంటే మమ్మీ డాడీ కాశీ వెళ్ళారనమాట. అందుకని వచ్చేటప్పటికి కాళ్ళు అది కడగాలి కదా, సో అందుకని వచ్చామన్నమాట. సో ఇంకొక వన్ మంత్ మీకు అన్ని విజయనగరం వ్లాగ్సే వస్తాయి. సో విజయనగరం స్టేషన్ అయితే ఇది. అండ్ మేమైతే ఆటో ఎక్కి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. అండ్ విజయనగరం చూసారా ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూడండి. చాలా బాగుంటుందండి విజయనగరం కూడా. నేను విజయనగరంలో ఉన్న డిఫరెంట్ ప్లేసెస్ అన్నీ మీకు చూపిస్తాను. ఫైనల్లీ ఇంటికి చేరామండి. సో ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు అంతా ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉందండి. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ నుంచి మమ్మీ వాళ్ళు లేరు కదా, మొత్తం దుమ్ము పట్టేసింది. అండ్ విజయనగరంలో మా ఇంటి దగ్గర నుంచి వ్యూ ఇలా ఉంటుందండి. చూసారా, చుట్టూరా మీకు కొబ్బరి చెట్లు ఏమీ కనిపించవు ఇక్కడ, అన్ని ఇల్లులే కనిపిస్తాయి. సో ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.